Hi, welcome to smart amma vlogs. ఇప్పుడు egg fry ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఎగ్ ఫ్రై అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి కూడా తినచ్చు, రాగి రొట్టెలు ఇలా ఎందులోకైనా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఫస్ట్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేపాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం ఎక్కువగా పడతాయండి. నేను ఫైవ్ ఆనియన్స్ తీసి కట్ చేసి తీసుకున్నాను. కరివేపాకు, ఆనియన్స్ ఇలా వేసి బాగా కలపాలి. ఈ ఆనియన్సే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది ఇది మాత్రం చాలా బాగా మగ్గాలి, అప్పుడే కూరకి టేస్ట్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గాలి. పసుపు వేసి ఇలా కలిపి బాగా మగ్గనివ్వాలి. ఇలా సాల్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇలా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మెంతి కూర సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మెంతి కూర వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మీరు చిన్నదైనా వేసుకోవచ్చు, పెద్ద మెంతి కూర అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పెద్ద మెంతి కూర సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత కారము, ఆనియన్స్ బాగా ఉడికిన తర్వాతనే కారం యాడ్ చేయాలండి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేయకూడదు. ఆనియన్స్ బాగా మంచిగా ఇలా బాయిల్డ్ అయిన తర్వాతనే ఈ కలపాలి. కారము టూ స్పూన్స్ వేసానండి, టేబుల్ స్పూన్ పెద్ద దాంతో. కారం బాగా పడుతుంది, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, అల్లం వెల్లిపాయ పేస్టు, కారము బాగా ఉంటుంది. ఇది బాగా కార కారం కలిసిన తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కూడా కలపాలి. ఇలా సాల్ట్ కలిపి మళ్ళీ ఇంకా బాగా మగ్గనివ్వాలి. ఇంకా ఫైన్గా మగ్గిపోయే వరకు ఉండాలి. తరువాత వాటర్ కొంచెం యాడ్ చేయాలండి. ఒక టీ గ్లాస్ అంతా వాటరు, ఎక్కువ వాటర్ వేయకూడదు మరి. ఇది వేసి బాగా కలిపి ఇలా మూత పెట్టేసేయాలండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మరగనివ్వాలి. ఇలా చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఆ విధంగా మరిగిన తర్వాత ఎగ్స్ తీసుకొని, ఎగ్స్ నేను ఒక సిక్స్ ఎగ్స్ వేస్తున్నాను. డైరెక్ట్గా ఎగ్స్ ఇందులో కొట్టి పోసేసేయాలి. ఇలా చూడండి, ఇలా పైన ఇలా కొట్టి వేసేసేయాలి. ఇప్పుడు కలపకూడదు. ఇప్పుడు మంట మీడియం కన్నా తక్కువ చేసి మూత పెట్టేసేయాలి. ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉడుకుతుంది. ఇలా దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసి మళ్ళీ మూత పెట్టాలి. ఇలా చేసి మూత పెట్టాలి. ఎందుకంటే ఎగ్గులో ఉన్న పచ్చివాసన అంతా పోవడం కోసం ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసి మూత పెట్టాలి. మెంతికూరకు వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇన్ కేస్ మెంతికూరాకు లేకపోతే మీరు మెంతుల పొడి అయినా కలుపుకోవచ్చు. ఒక్కొ ఒక్కొక్కసారి ఉండదు కదా ఆ టైంలో. మళ్ళీ మూత తీస్తున్నాక ఇప్పుడు రెండు వైపులా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా కలిపి చిన్న చిన్న ముక్కలుగా చిదిపాలి. ఎందుకంటే మధ్యలో అక్కడక్కడ సరిగా ఉడకకుండా ఉంటే కూడా మంచిగా ఉడుకుతుంది ఇలా చేసేదానివల్ల. ఇలా చూడండి, ఇలా కొంచెం కట్ చేసి ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత మూత పెట్టకుండా మంచిగా ఫ్రై చేయాలండి. ఇందులో కూడా వాటర్ అంతా ఆ కొంచెం వాటర్ కూడా వెళ్ళిపోయి కొంచెం ఆయిల్ బయటకు వచ్చే విధంగా మంచిగా ఫ్రై చేయాలి. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. Thank you for watching.